హలో అండి, welcome to Sirikeerthi. Dasara అయిపోయిన ఇన్ని డేస్కి వీడియో పోస్ట్ చేస్తున్నాను. I'm extremely sorry. ఈ పర్టికులర్ వ్లాగ్లో మా ఇంటి దసరాని చూసేయండి. విలేజ్లో పండగ వస్తే కల్లాపి చల్లుతారు కదా, సిటీలో అయితే చేయలేము. కానీ మా ఇంటి దగ్గర పెండతో కల్లాపి చల్లి ఇలా ముగ్గులు పెట్టేశామండి. దసరా ఫెస్టివల్ అంటే అమ్మవారు రాక్షసుల్ని సంహరించిన రోజు. ఆ రోజు మనకి నచ్చిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకొని హ్యాపీగా తినేయడమే కదా పని. ఇంట్లో అందరం ఉన్నాం కాబట్టి ఫుడ్ ఐటమ్సే కాకుండా కొన్ని స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఫెస్టివల్ అంటే చాలు ఏదో ఒక హడావిడి ఉంటూనే ఉంటుంది. ప్రతిరోజు మార్నింగ్ టిఫిన్ ప్రిపేర్ చేసి పెట్టేంత టైం ఉండదు కదా మమ్మీ వాళ్ళకి. సో ఇలా స్నాక్స్ చేసి పెట్టేస్తే మేము ప్రతిరోజు తింటాము. పండుగ అంటే వన్ డేలో అయిపోయేది కాదు కదా. ఇంకా మా పిన్ని, మమ్మీ అందరు కలిసి కూర్చుని ప్రిపేర్ చేస్తున్నారు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్. వీళ్ళు అసైన్ చేసుకుంటారు, నేను ఈ వర్క్ చేస్తాను, నువ్వు ఈ వర్క్ చేయని అసైన్ చేసుకొని మరి ఇవన్నీ ప్రిపేర్ చేసేస్తారు. పండగ వస్తే డెఫినెట్గా మూకుడు పెట్టాలి కదా. సో మాకు వేడి వేడి మినపగారెలు ప్రిపేర్ చేస్తున్నారు మా పిన్ని. ఈ మినపగారెలు చాలా టేస్టీగా ఉంటాయి. చికెన్ కర్రీకి అయితే సూపర్ కాంబినేషన్. మినపగారెలు అండ్ పూరి ప్రిపేర్ చేస్తున్నారు మా పిన్ని. ఆ వర్క్లోనే నిమగ్నం అయిపోయారు. మా పిన్ని ఇవి ప్రిపేర్ చేస్తుంటే మా మమ్మీ ఒక సైడ్ నుండి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు. చికెన్ బిర్యానీ మా మమ్మీ చాలా టేస్టీగా కుక్ చేస్తారు. ప్రతి ఫెస్టివల్కి ఉపవాసాలు అవి ఉంటారు కదా, కాకపోతే ఈ ఫెస్టివల్కి మాత్రమే కడుపు నిండా తిని కూర్చోవచ్చు. అదే దసరా స్పెషల్ కదా. చికెన్ కర్రీ మస్ట్ దసరాలో కాబట్టి చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. కొంచెం సూపీగా ప్రిపేర్ చేస్తున్నారు. సూపీగా స్పైసీగా భలే చేస్తారు. సూపీగా ప్రిపేర్ చేస్తే మనం పూరీలోకి గారెల్లోకి ముంచుకోవడానికి బాగుంటుంది. అదే రైస్లోకి అయితే స్పైసీగా ఫ్రై లాగా చేస్తే బాగుంటుంది కదా. మేము ఎంజాయ్ చేస్తూ ఏమేం ప్రిపేర్ చేస్తున్నారని చూస్తున్నాం, కానీ ప్రిపేర్ చేయడం చాలా కష్టం. మా మమ్మీ పిన్ని వాళ్ళు ఇలా కష్టపడుతూ ఈ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. చాలా అంటే చాలా ఉడకబోసింది. యాక్చువల్లీ బతుకమ్మ రోజు అయితే చాలా వర్షం పడింది, కానీ దసరాకి మాత్రం ఎండ కొట్టేసి ఉడకబోసి వస్తుంది. అసలు అర్థం కాదు. మనం మంచిగా ఎంజాయ్ చేయాలనుకునే టైంలో ఏమో వర్షం పడుతుంది. నార్మల్గా హ్యాపీగా మంచిగా ఇంట్లో ఉన్నాము, వర్షం పడితే బాగుండు అని అనుకున్నప్పుడు మాత్రం వర్షం పడదు. ఇదేంటో క్లైమేట్తో అయినా మనం పెట్టుకోలేం కదా. క్లైమేట్ తలుచుకుంటే చాలు మనం ఏదైనా అయిపోవాల్సిందే. ఇవన్నీ పక్కన పెడితే మీలో బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం? మా అమ్మమ్మ అయితే బిర్యానీ స్పెషలిస్ట్, చాలా టేస్టీగా కుక్ చేస్తారు బిర్యానీని. అస్సలే ఫ్లాప్ అవ్వని రెసిపీ ఏదైనా మా మమ్మీ ప్రిపేర్ చేయగలరు అంటే అది బిర్యానీయే. చాలా టేస్టీగా ప్రిపేర్ చేస్తారు. 100కి 1000 మార్క్స్ గ్యారంటీ. బిర్యానీ ప్రాసెస్ని ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత లాస్ట్లో పైన నెయ్యి వేసేసి దమ్ పెడతారు.
క్యాప్ తీయగానే నెయ్యి ఫ్లేవర్తో బిర్యానీ గుమగుమలాడిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా బిర్యానీ లవర్స్ అయినా? అయినా నాన్ వెజిటేరియన్స్లో బిర్యానీ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? అసలు బిర్యానీ is an emotion, ఈ స్టేట్మెంట్కి మాత్రం అందరూ అగ్రి చేస్తారు. దసరా స్పెషల్గా మా ఇంట్లో చికెన్ బిర్యానీ ఇంకా పూరీలు అండ్ ఇవి బొబ్బరి పప్పుతో చేస్తారు గారెలు, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ థిక్ గ్రేవీతో చికెన్ కర్రీ బిర్యానీలోకి అండ్ కొంచెం సూపీగా చికెన్ సూప్, అది మనకి గారెలకి ఇంకా పూరీలకి చాలా టేస్టీగా ఉంటుంది. సూప్ సూప్గా ఉంటేనే కదా పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇవి పెసరపప్పు గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మా ఇంట్లో అందరికీ ఫేవరెట్. వీటిని మేము చిట్టి గారెలు అని కూడా పిలుస్తాము. చిట్టి చిట్టిగా భలే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. కూల్ డ్రింక్ లేకపోతే ఎలా, అందుకే చల్ల చల్లని థమ్స్అప్ కూడా ఉంది. కూల్ డ్రింక్స్లో చాలా టైప్స్ ఉంటాయి, కానీ నా ఓట్ మాత్రం థమ్స్అప్కే. హెల్త్కి అంత మంచిది కాదు, ఎప్పుడో ఒకసారి తాగితే ఓకే, కానీ రెగ్యులర్గా తాగకూడదు. ఇది మా మమ్మీ వాళ్ళ మీల్ ప్లేట్. దసరా సాటర్డే వచ్చింది కదా, సో సాటర్డే మా మమ్మీ వాళ్ళు నాన్ వెజ్ తినరు. సో వాళ్ళు సోరకాయ పులుసు అండ్ వేసేసుకొని హ్యాపీగా వాళ్ళ మీల్ని ఎంజాయ్ చేస్తున్నారు.
పాలకూర పప్పు వేసి
పాపం వాళ్ళకి నాన్ వెజ్ లేదు ఈరోజు.
నానమ్మ వాళ్ళ ఇంటి
దగ్గర దుర్గామాతని స్థాపించారండి. అమ్మవారిని నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నారు. సో డప్పులతో అక్కడ హంగామా అవుతుంది. మేము కూడా అక్కడికి వచ్చి కొంచెం టైం స్పెండ్ చేసామండి.
అమ్మవారి
మరి నిమజ్జనం కంప్లీట్ అయిపోయిన తర్వాత జమ్మి ఆకు కోసుకొని ఇంటికి వచ్చాము. మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎవ్రీ ఇయర్ రావణాసురుడిని కాలుస్తారండి, కానీ ఇప్పుడు కొన్ని గొడవలు అవుతున్నాయని చెప్పి దాన్ని స్కిప్ చేసేసారు. జమ్మి ఆకుని తీసుకొని ఇంటికి వచ్చేసాము. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రావణాసురుడిని కాల్చారు, కానీ సోరకాయని కట్ చేసి అందరికీ బొట్లు పెడతారండి.
మంచిగా
రెడీ అయ్యి నానమ్మ తాతయ్య వాళ్ళ చేతిలో జమ్మి ఆకు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటున్నామండి.
ఏదైనా
స్పెషల్ అకేషన్స్ వస్తేనే కదా పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాము. స్పెషల్ అకేషన్ కనే కాదు, పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం ఎప్పుడు తీసుకున్నా మనకి చాలా మంచిది. ఫెస్టివల్ అంటేనే ఫ్యామిలీ టుగెదర్. ఇలా ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తుంటే ఇంకేం కావాలి. చాలా మంచిగా అనిపించింది ఫెస్టివల్ అయితే. ఫెస్టివల్స్ వల్ల మనకి ఎన్నో లాభాలు ఉంటాయి. దేవుడికి దండం పెడతాం కాబట్టి పుణ్యం. ఇంకా స్కూల్స్, కాలేజెస్, ఆఫీసెస్ అన్నీ హాలిడే ఉంటాయి కాబట్టి మనకి ఎంటర్టైన్మెంట్ అండ్ ఫ్యామిలీ అందరితో ఎంజాయ్ చేస్తాం కాబట్టి enjoyment and entertainment and happiness కదా. వీడియో తీస్తున్నాం అనగానే మా బాబాయ్ వెళ్ళి పౌడర్ వేసుకుంటున్నారండి. అక్కడ పెద్దవాళ్ళందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని హ్యాపీగా మాట్లాడుకుంటున్నామండి. మీకు ఈ దసరా వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. ఇంకా అందరం కొన్ని కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నాము. మా ఫ్యామిలీ పిక్ మీకు ఎలా అనిపించింది? నేను, మమ్మీ, డాడీ, చెల్లి, తమ్ముడు అండ్ ఓరియో. ఓరియో మస్ట్ కదా, ఓరియో లేకపోతే అసలు ఇప్పుడు ఫ్యామిలీ ఇన్కంప్లీట్. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. నా వీడియోస్ని చూస్తూ నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you. Bye అండి, thank you.